Heart failure కి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయండి. ఆ, అన్ని ఇన్ డీటెయిల్ గా చెప్పడం కంటే మనం ఇంపార్టెంట్ వన్ అడ్రస్ చేద్దాము. ఇప్పుడు ఆ, ఒకవేళ హార్ట్ అనేది ఒక పంప్. ఇప్పుడు మిగతా ఆర్గాన్స్ ఎలా అయితే పంప్ చేయాలంటే వాటికి బ్లడ్ సప్లై కావాలో, హార్ట్ కూడా దానంతట తను ప- పనిచేయడానికి దానికి కూడా బ్లడ్ సప్లై కావాలి. దాన్ని మనం కొరనరీ ఆర్టరీస్ అంటాము. ఇప్పుడు ఈ కొరనరీ ఆర్టరీస్ కి తీసుకుపోయే బ్లడ్, ఈ బ్లడ్ సప్లైలో బ్లాకేజ్ ఏమన్నా ఉన్నాయనుకోండి, సో then ఆ బ్లాకేజ్ ని మనం అడ్రస్ చేయకపోతే హార్ట్ పంప్ కి పంప్ దాని ఫంక్షన్ అది చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక మామూలు ఆ, అది ఒక ఫైవ్ లీటర్ బ్లడ్ ని కంటిన్యూస్ గా సర్క్యులేట్ చేయాలి. సడన్ గా డిమాండ్ పెరిగింది, ఆ మినిట్ కి ఇంకా ఎక్కువ బ్లడ్ సప్లై చేయాలంటే అది ఇంకా ఎక్కువ యాక్ట్ చేయాలి. ఎక్కువ కాంట్రాక్ట్ చేయాలంటే ఎక్కువ వర్క్ ఫోర్స్ కావాలి, దానికి ఎక్కువ బ్లడ్ సప్లై కావాలి, ఎక్కువ న్యూట్రిషన్ కావాలి, అవన్నీ కావాలి. సో ఇప్పుడు నీ బ్లడ్ సప్లై బ్లాకేజ్ ఉందనుకోండి, అది చేయలేదు. సో it functions అయితే అది ఫెయిల్ అయినట్టు యాజ్ ఎ పంప్. అది ఒకటే కాదు, ఎక్కువ అన్కంట్రోల్ బీపీ ఉండడం వల్ల ఆఫ్టర్ లోడ్ అనేది పెరుగుతుంది. ఆఫ్టర్ లోడ్ పెరిగింది అనుకోండి, హార్ట్ పంప్ చేయలేదు బ్లడ్ ని. సో అక్కడ ఒక ప్రాబ్లం. అండ్ డయాబెటీస్ వల్ల మైక్రోవాస్కులర్ ఇస్కీమియా అని ఉంటుంది. దానివల్ల హార్ట్ దాన్ని పనిచేయాల్సిన దానికంటే ఎక్కువ పని చేస్తేనే అది బ్లడ్ సప్లై రీచ్ అవుతుంది. అండ్ అనీమియా, బ్లడ్ సప్లై ఒకవేళ హీమోగ్లోబిన్ మీకు తక్కువ ఉందనుకోండి, the effective pumping అనేది కూడా తగ్గుతుంది. అంటే హార్ట్ ఎసెన్షియల్ ఏం చేస్తుంది? బ్లడ్ ని పంపిస్తుంది. ఆ బ్లడ్ పని ఏంటిది? ఆక్సిజన్ ని తీసుకొని వెళ్ళాలి డిస్టల్ కి. అప్పుడు ఆ ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ దేంట్లో ఉంటుంది? హీమోగ్లోబిన్ లో ఉంటుంది. ఇప్పుడు అది లేకపోతే ఎలా వెళ్తుంది? న్యూట్రిషన్ ఒకటి వెళ్తే సరిపోదు కదా, ఆక్సిజన్ కూడా తీసుకెళ్ళగలగాలి. సో అది డిప్రైవ్ అయితే ఇమీడియట్లీ ఈ ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇంకా పోస్ట్ పార్టంలో, అంటే డెలివరీ అయిన పేషెంట్స్ కూడా, పోస్ట్ పార్టంలో కూడా పేషెంట్స్ కి హార్ట్ ఫెయిల్యూర్, ఇవి ట్రాన్సి అంటే పోస్ట్ పార్టం కార్డియోమయోపతి అంటాము. ఇది ఇంప్రూవ్ అవుతారు చాలా మంది పేషెంట్స్ కి. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల అవుతుంది. ఇంకా డైలేటెడ్ కార్డియోమయోపతి అని ఇంకొక కండిషన్ ఉంటుంది. అదేంటిది అంటే మన హార్ట్ యొక్క మజిల్ జెనెటికల్ కండిషన్స్ వల్ల అది వీక్ అయిపోతుంది. దీనికి పర్సే కాజెస్ ఏమి ఉండవు, కానీ because of genetical అంటే మనకి ఇన్హెరిట్ చేసిన దాని వల్ల the integrity తగ్గిపోతుంది, అంటే దాని స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. అండ్ ఇంకొకటి ఆల్కహాల్ తాగడం వల్ల ఆల్కహాలిక్ కార్డియోమయోపతి వస్తుంది. లావు ఉండడం వల్ల ఒబెసిటీ రిలేటెడ్ కార్డియోమయోపతి వస్తుంది. అంటే ఇవన్నీ హార్ట్ ఫెయిల్యూర్ ఒక కారణాలండి. మల్టిపుల్ కారణాలు, కానీ ఇవి ఇంపార్టెంట్ కారణాలు.